Champions ట్రోఫీలో భాగంగా పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. ముఖ్యంగా ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ సెంచరీ చేస్తాడా లేదని చెప్పేసి అయితే ఉత్కంఠగా మారింది. చివరికైతే విరాట్ కోహ్లీ ఫోర్ కొట్టి అయితే సెంచరీ పూర్తి చేశారు. మనం చూసుకున్నట్లయితే విరాట్ కోహ్లీ బ్యాక్ బోన్గా నిలిచి అయితే భారత్ను ముందుండి గెలిపించాడు మనం అనుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, పాకిస్తాన్ అనగానే విరాట్ కోహ్లీ శివలెత్తిపోతుంటాడు. మనం చూసుకో గతంలో టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా విరాట్ కోహ్లీ పాకిస్తాన్పై అయితే విరోచిత పోరాటం చేసి India ను గెలిపించాడు. తాజాగా జరిగిన మ్యాచ్లో కూడా విరాట్ కోహ్లీ ఎక్కడ కూడా ఛాన్స్ ఇవ్వకుండా చాలా జాగ్రత్తగా ఆడుతూ సెంచరీ పూర్తి చేసి అయితే భారత్ను గెలిపించాడు. అయితే మరొక వైపు ఆయన అతను సెంచరీ చేస్తాడా లేదని చెప్పేసి ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే మన అయ్యర్ అవుట్ కాగానే Hardik Pandya వచ్చాడు. వచ్చి రాగానే Hardik Pandya ఫోర్ కొట్టడం, తర్వాత టుడీ తీయడం, ఇలా చూసినట్లయితే హార్దిక్ పాండ్యానే మొత్తం కొట్టేస్తాడని చెప్పేసి కూడా అందరు భావించినప్పటికీ కూడా Hardik Pandya అవుట్ కావడంతో అయితే వచ్చిన అక్షర్ పటేల్ అయితే ఆ విరాట్ కోహ్లీని సెంచరీ చేసే విధంగా అయితే ప్రోత్సహించాడు. టుడీ వస్తున్నప్పటికీ కూడా భయ్యా ఉండు, నువ్వు అక్కడే ఉండు, ఆడు అని చెప్పేసి కూడా అక్షర్ పటేల్ అన్న మాటలు కూడా మనకు వినిపిస్తాయి. సో ఏదేమైనా కూడా విరాట్ కోహ్లీ సెంచరీ చేసి అయితే భారత్ను గెలిపించాడు. అయితే ఈ మ్యాచ్లో మనం ముఖ్యంగా మాట్లాడుకో మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే పాకిస్తాన్ బౌలర్ అబ్రార్ అహ్మద్ ఈ మ్యాచ్లో చాలా ఓవర్ యాక్షన్ చేశాడు. ముఖ్యంగా ఆ బౌలింగ్లో గిల్ Shubhman Gill అవుట్ అయ్యారు, బౌల్డ్ అయ్యారు. దీంతో అతను అయితే చాలా వ్యంగ్యంగా అయితే విరాట్ గిల్ను వెళ్ళిపోనట్లుగా ఇట్లా ఇట్లా వెళ్ళిపోన్నట్లుగా అయితే కొన్ని సైగలు అయితే చేశారు. దీంతో పాకిస్తాన్ పరువు పోయినట్లు అయింది అని చెప్పేసి కూడా భారత ఫ్యాన్స్ అయితే ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే అబ్రార్ అహ్మద్ బౌలింగ్ బాగా వేసినప్పటికీ కూడా బిహేవియర్ బాగాలేదని చెప్పేసి కూడా అంటున్నారు. ఎందుకంటే అతను పది ఓవర్లో ఇరవై ఎనిమిది పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీశారు. అయినప్పటికీ కూడా అతని వ్యవహార శైలి బాగాలేదని చెప్పేసి కూడా భారత అభిమానులు ట్రోల్ చేస్తున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ ఓడిపోవడంతో అయితే అబ్రార్ అహ్మద్ పై అయితే భారత అభిమానులు కావచ్చు, చాలా సోషల్ మీడియా యాక్టివ్ ఉండే వాళ్ళు కావచ్చు, ట్రోల్స్ మీద ట్రోల్ చేస్తున్నారు, వ్యంగ్యంగా మీమ్స్ అయితే వేస్తున్నారు. దీంతో పాకిస్తాన్ పరుపోవడం కాకుండా అబ్రార్ అహ్మద్ కూడా పరువు పోతుంది. ఎందుకంటే ఆ మ్యాచ్లో గెలిచినట్టయితే వాళ్ళకి వేరే ఉండేది, కానీ ఓడిపోవడంతో అయితే వారికి తీవ్ర పరాభవంగా మనం మాట్లాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించి మనం మాట్లాడుకున్నట్టయితే చాలా కాలం తర్వాత ఇంటర్నేషనల్ టోర్నీ టోర్నమెంట్కు పాకిస్తాన్ అయితే అనుమతి తెచ్చుకుంది, అయితే ఆద్య హక్కులు పొందింది. అయితే అక్కడ India వెళ్ళడానికి నిరాకరించడంతో అక్కడ పీసీబీ అయితే India పాక్ రావాల్సిందే పట్టుబట్టినప్పటికీ కూడా India అక్కడికి వెళ్ళకపోవడంతో చివరి అయితే మధ్యవర్తంగా అంటే దుబాయ్లో మ్యాచ్ నిర్వహించారు. అయితే ఈ మ్యాచ్ ఆతిథ్య హక్కులు దక్కించుకున్న పాకిస్తాన్ కేవలం ఐదు రోజులు మాత్రమే ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడింది. ఎందుకంటే మొదటి మ్యాచ్లో న్యూజిలాండ్ చేతిలో ఓడిపోయింది, రెండో మ్యాచ్లో India చేతిలో ఓడిపోవడంతో అయితే దాదాపు పాకిస్తాన్ కథ ముగిసినట్లే. దీంతో అటు ఆతిథ్య హక్కులు పొందినప్పటికీ కూడా సెమీఫైనల్ కనీసం సెమీఫైనల్కి వెళ్ళని పాకిస్తాన్ అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ట్రోల్స్ నడుస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా అబ్రార్ అహ్మద్ వ్యవహరించిన తీర్పు అయితే తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి.